Gulf సోదరులందరికీ నమస్కారం. అన్నలు, ఈ మధ్యన కువైట్లో ఒకటి, సౌదీలో ఒకటి మన గల్ఫ్ అన్నలు మోసపోయిన సంఘటనలు మనం చూసినాం. కపిల్ వీసాలు అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి మన వాళ్ళను మోసం చేస్తారు. దయచేసి కపిల్ వీసా మీద వచ్చే వాళ్ళు మాత్రం ఏజెంట్ మాటలు మాత్రం నమ్మకర్రి. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటేనే వాళ్ళ ద్వారా నిజమా అబద్ధమా తెలుసుకొని వాళ్ళ ద్వారా మాత్రమే రండి. అంతేగాని ఏజెంట్ ఏది చెప్తే అది నమ్మి వచ్చి మాత్రం మోసపోకుర్రి. ఇక్కడికి వచ్చినాక మొత్తం అంతా ఎడారే ఉంటుందన్న, ఏముండదు చూడుర్రి. ఇక్కడికి వచ్చినాక మనం ఏమి చేయలేము. వాళ్ళ చేతిలోకి ఒక్కసారి మన పాస్పోర్ట్ అవి పోయినాయి అంటే చాలా ఇబ్బంది ఉంటుంది. కొన్ని కొన్ని ప్లేస్లలో సిగ్నల్స్ కూడా ఉంటాయి. ఇక్కడికి వచ్చినాక వాళ్ళు ఒంటెలు కాపించుడు, మేకలు కాపించుడు, గొర్రెలు ఇలాంటి పనులు చేపిస్తారు. చాలా ఇబ్బంది అవుతుంది అన్న, మనం ఏం చేయరాని పరిస్థితిలో ఉంటాం. కపిల్ వీసా మీద వచ్చే వాళ్ళు మాత్రం ఒకటికి రెండు సార్లు మంచిగా ఆలోచించుకొని అది నిజమా అబద్ధమా, పని ఏంటిది, ఎక్కడ పని అని అన్నీ తెలుసుకుని రండి. దయచేసి ఇక్కడికి వచ్చి ఎవరు మోసపోకుర్రి, బాధపడకుర్రి. ఏదైనా అక్కడ ఉన్నప్పుడు అన్ని విషయాలు పక్కా కన్ఫామ్గా తెలుసుకుని రండి, సరేనా? ఇలాంటి విషయాన్ని మరికొంతమందికి షేర్ చేయరన్నా, మన గల్ఫ్ వచ్చే వాళ్ళకు అవగాహన కల్పించుర్రి.